మీరేమంటారు అసలు క్రైస్తవ పాస్టర్లకు కానీ క్రైస్తవ సంఘ నాయకులకు కానీ మనకు రాజకీయము అంత అవసరం ఏంటి అనేది ఒక రకం, రెండోది నా వరకు వస్తే కదా అనేది ఇంకొకటి. ఇప్పుడు ముస్లింల వరకు వచ్చింది 33 కోట్ల మంది ఉన్నటువంటి ముస్లింలకే వస్తే మహా అయితే నువ్వు ఒక 2.5 కోట్లు ఉంటావు, లేదా 3 కోట్లు వేసుకోండి, 3 కోట్లు ఉంటే 33 కోట్ల మందికే దిక్కులేదు అని అంటే రేపు నీ దిక్కేంటి అన్నది ఆలోచన రాకుండా నా మీద వచ్చింది కాదు ఇది, ముస్లింల మీద వచ్చింది కదా అని ఆలోచించేవారు లేకపోలేరు.
ఎస్,
సో మీ ఉద్దేశంలో ఇంతకు భారతీయుడుగా ఒక రెస్పాన్సిబిలిటీ అంటే ఒక బాధ్యత కలిగినటువంటి పౌరుడిగా ఉండే క్రైస్తవుడు ఎలా ఉండాలంటారు?
చాలా మంచి విషయాన్ని మీరు ముందుకు తీసుకొచ్చారు ప్రవీణ్ గారు. నేను ప్రాథమికంగా నేనెవరిని అని నా ఐడెంటిటీ గురించి నేనిచ్చే మొట్టమొదటి స్టేట్మెంట్ అదేంటంటే, I am an Indian. నేను భారతీయుణ్ణి, ఆ తర్వాతే నా మతం మిగిలినవి. కాబట్టి భారతీయుణ్ణి అని నేను అంటూ ఉన్నప్పుడు ఈ యావత్ భారతదేశాన్ని నియంత్రించే వ్యవస్థ ఏంటి అన్నది నేను ప్రతి మత కోణంలో అందరూ ఆలోచించాలని నేను కోరుతాను, ఇంక్లూడింగ్ క్రిస్టియానిటీ. నేను క్రైస్తవుణ్ణి అని మొదట చెప్పను, నేను భారతీయుణ్ణి, ఆ తర్వాత క్రైస్తవుణ్ణి. ఈ ఐడెంటిటీ ప్రతి ఒక్కరూ స్పష్టంగా భారత పౌరుడు ప్రతి ఒక్కడు కలిగి ఉండాలనేది మొదటి విషయం. రెండోది, నేను ఎప్పుడైతే భారతీయుణ్ణి అని అయ్యానో ఈ యావత్ భారతదేశ సమగ్ర ప్రాదేశిక వ్యవస్థను నడిపించేది, పట్టాల మీద ఉంచేది, నియంత్రించేది, ఇది మంచిది, ఇది మంచిది కాదు, ఇది తప్పు, ఇది ఒప్పు అనేది ఏంటి? బైబిల్ కాదు, ఖురాన్ కాదు, భగవద్గీత కాదు, భారత రాజ్యాంగం. ఇప్పుడు ప్రియులు కృష్ణ గారు అన్నట్టుగానే భారత రాజ్యాంగమే భారతదేశాన్ని ప్రాథమికంగా నియంత్రించే మొదటి అంశం అయితే, భారత రాజ్యాంగము మతపరమైన రాజ్యాంగమా లేదా లౌకికపరమైన రాజ్యాంగమా అన్నది ప్రశ్న వస్తుంది.
దాన్ని చేంజ్ చేస్తామంటున్నారు కదా.
ఎస్, వస్తున్నా. చేంజ్ చేసినప్పుడు ఒకవేళ అది మాట్లాడవచ్చు. ప్రస్తుతం ఉన్న స్థితిలో లౌకిక రాజ్యాంగం, లౌకిక రాజ్యాంగ వ్యవస్థలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఆ లౌకిక నియమాలను అనుసరించే పాలన సాగించాల్సిన అవసరం ఉంది. ఒక్క మాట నేను చెప్పనివ్వండి, 1955లో ఈ సిటిజన్షిప్ యాక్ట్ వచ్చిన తరువాత 5 సార్లు అమెండ్మెంట్ జరిగింది. మొన్న జరిగింది డిసెంబర్ నెల 2019లో 6వసారి. ఇదెందుకు చెప్తున్నానంటే, యాక్ట్ వచ్చినప్పుడు 5 సార్లు అమెండ్మెంట్ జరిగినప్పుడు ఎవరికి తెలియదు, ఎవరు పట్టించుకోలేదు, ఎవరికి చింత లేదు, అందులో గగ్గోలు పెట్టే అంశాలు ఏవీ లేవు.
ఏం లేవు.
ఎందుకు ఈ 6వ అమెండ్మెంట్ 12వ తారీఖు డిసెంబర్ నెల 2019న భారత రాష్ట్రపతి ముద్ర వేసిన తరువాత ఎందుకు భారతదేశ ప్రజలు యావన్ మంది కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ఒక రాష్ట్ర అధికారులుగా చెప్పబడిన ముఖ్యమంత్రులు సహా నిర్ద్వంద్వంగా వారి వారి స్టేట్మెంట్స్ ఈ సిఏఏకి వ్యతిరేకంగా ఎందుకు ఇచ్చారు అని అంటే, వారు మత ప్రాతిపదికన ఇవ్వలేదు. వారి మతం ఏదైనా సరే వారు భారతదేశ రాజ్యాంగ సమగ్ర లౌకిక స్వరూపానికి భిన్నమైన టోన్స్ వినిపిస్తున్నాయేంటి అని నిర్ద్వంద్వంగా మాట్లాడారు. కాబట్టి ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకు వస్తే, ప్రతివారు భారతీయులు. ఇది వరకు భారత గడ్డ మీద పుడితే భారతీయుణ్ణి, ఇక్కడ పుడితే భారతీయుణ్ణి. ఇప్పుడు అది కాదు. ఇప్పుడున్న చట్టం ఏం చెప్తుంటే, నువ్వు పుట్టినంత మాత్రాన భారతీయుడవు కావు, నీవెవరవో నీ వెనక కొన్ని దశాబ్దాల కొన్ని సంవత్సరాల నేపథ్యంతో నిన్ను నీవు నిరూపించుకోవలసిన పరిస్థితి ఉంది. అప్పుడే నువ్వు భారతీయుడవో కాదో, ఆ పౌరసత్వం నీకుందో కాదో తేల్చి చెప్పే పరిస్థితి వచ్చేసరికి యావత్ భారతదేశం గగ్గోలు పెడుతుంది. ఈ పరిస్థితుల్లో ఇందాక చాలా స్పష్టంగా చెప్పినట్టుగా ఇది RSS భావజాలానికి సేవ చేసే ఒక ప్రభుత్వము లేదా ఒక పార్టీ, ఒక వ్యవస్థ తయారైంది. కానీ యావత్ భారతదేశ ప్రజల సంక్షేమానికి సేవ చేసే వ్యవస్థ, ప్రభుత్వము ప్రస్తుతం లేదు. అందుకనే RSS భావజాలానికి అనుగుణంగా మాత్రమే, పాలన చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని క్రైస్తవులు అని లేదు, ముస్లింలని లేదు, హిందువులని లేదు, జైనులని లేదు, బౌద్ధులని లేదు, ఏ మతానికి చెందిన వారైనా మొదటిగా మనల్ని నియంత్రించేది రాజ్యాంగం కాబట్టి రాజ్యాంగానికి కన్నాలు పడుతున్నాయి. దీని వెనుక కారణం ఏంటంటే RSS భావజాలానికి వీళ్ళు పని కట్టుకొని సేవ చేస్తున్నారు. అదే కనుక జరిగితే రేపు ప్రొద్దున భారతదేశంలో ఉన్న కేవలం 3% మంది బ్రాహ్మణులుకి అందరూ తొత్తులు కావాల్సిందే. హైందవ 4 వర్ణ ధర్మాల్లో ఉంటున్న వారందరూ కూడా బ్రాహ్మణులకు సేవ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. వారికి నచ్చితే ఉంచుతారు, నచ్చకపోతే ఏమైనా చేస్తారు. అలాంటి ప్రమాదంలో ఇప్పుడున్న వ్యవస్థ ఉంది కాబట్టి అందరూ మేల్కోవాలి, కులాలకు మతాలకు అతీతంగా. చివరికి మాట చెప్పినవండి, ఇది మాది కాదులే అని క్రైస్తవ భావజాలం కలిగిన వారు ఎవరైనా అనుకుంటే రేపు ప్రొద్దున వారి గడప కూడా వచ్చే పరిస్థితి ఉంది. ఇది చరిత్రలో జరిగింది. The history repeats, history repeats. కాబట్టి నేను మీరు అడిగారు కాబట్టి యావత్ ప్రపంచ అందున భారతదేశ క్రైస్తవ సమాజానికి telugu భాషలో నిర్వహిస్తున్నాం కాబట్టి telugu క్రైస్తవ సమాజానికి ప్రత్యేకంగా నేను ఇస్తుంటున్న మనం ఏంటంటే, దీనికోసం ప్రార్థన చేసి కూర్చుంటాను దేవుడే చూసుకుంటాడులే అని అనడం కాదు. ప్రార్థనతో పాటు పని చేయడం అన్నది బైబిల్ చెప్తున్న విషయము. అందుకని సంఘాల వారీగా, శాఖల వారీగా, క్రైస్తవ అనుబంధ సంఘాల సంస్థల వారీగా దీనిని మూకుమ్మడిగా నిరసిస్తున్నాము అన్న ఒక తీర్మానాన్ని, ఒక నిరసనను నిర్ద్వంద్వంగా తెలియచేయాలి.
Okay, yeah.
Thank you very much అండి. చెప్పండి సార్, చెప్పండి సార్.
ఏంటంటే మొత్తం దేశంలో ఉన్న అన్ని కుల సంఘాలు, అన్ని మత సంఘాలు, ఈవెన్ చర్చెస్, పాస్టర్లు, ఆర్గనైజ్డ్ అనార్గనైజ్డ్ చర్చెస్ అయితేంది, ఇక్కడ ఉన్నటువంటి అన్ని దళిత సంఘాలు మూకుమ్మడిగా ఉత్తరాలు పంపడం ప్రారంభించాలి. ఉత్తరాలు ఒక తీర్మానం చేసేసి we are against for NRC, we are against for CAA అంటే మన డిసెంట్ కూడా వాళ్ళకి తెలియాలి కదా.
అంటే అవి పంపడం వల్ల ఏంటి లాభం?
ఇంతమంది ప్రజలు వ్యతిరేకిస్తున్నారు దీన్ని అనేది కూడా ఒకటి వాళ్ళకి అర్థం కావాలి కదా.
యా.